Telangana నేలపై ఒక అద్భుతమైన కల నిజమైంది. కరువు పీడిత ప్రాంతాలకు జీవనాడిని అందించే లక్ష్యంతో ప్రారంభమైన ఒక భారీ సాహసం. వేల కోట్లతో నిర్మించిన ప్రపంచంలోనే అతి పెద్ద ఎత్తిపోతల ప్రాజెక్ట్ అదే Kaleswaram Project. గోదావరి నది పర్వళ్లు తొక్కుతున్నా తెలంగాణలో కొన్ని ప్రాంతాలు సాగునీటి కోసం ఎదురుచూశాయి. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారంగా పురుడుపోసుకున్నదే Kaleswaram Project. ఇది కేవలం ఒక కట్టడం కాదు, ఇది లక్షలాది మంది రైతుల ఆశలకు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు నిలువుటద్దం. ఈ వీడియోలో Kaleswaram Project అంటే ఏమిటి, దీనిని ఎందుకు నిర్మించారు, నీరు ఎక్కడ నుండి ఎక్కడికి ప్రయాణిస్తుంది మరియు ఈ ప్రాజెక్ట్ తెలంగాణ భవిష్యత్తును ఎలా మార్చబోతుందో వివరంగా తెలుసుకుందాం రండి. కాళేశ్వరం ప్రాజెక్టును సంపూర్ణంగా అర్థం చేసుకోవాలి అనుకుంటే ఒక భారీ నీటి ఎట్టిపోతల యంత్రంగా ఊహించుకోండి. గోదావరి నదిలో పారే నీటిని ఎగువకు పంపింగ్ చేసి కరువు పీడిత ప్రాంతాలకు, ముఖ్యంగా వర్షాలు సరిగ్గా పడని ప్రాంతాలకు నీటిని అందించడమే దీని ప్రధాన లక్ష్యం. తెలంగాణలో చాలా ప్రాంతాలు, ముఖ్యంగా ఉత్తర, పశ్చిమ జిల్లాల్లో నీటి లభ్యత చాలా తక్కువ. వర్షాలు సరిగ్గా కురవక రైతులు పంటలు పండించలేరు. అయితే గోదావరి నదిలో ప్రతి సంవత్సరం వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతుంది. ఈ నీటిని పంపు హౌస్ల ద్వారా పైకి ఎత్తి రిజర్వాయర్లలో నిల్వ చేసి అక్కడి నుండి కాలువల ద్వారా వ్యవసాయ భూములకు, తాగునీటి అవసరాలకు పంపిణీ చేయాలనేది ఈ ప్రాజెక్టు వెనుక ఉన్న ప్రధాన ఆలోచన. టీఎంసీ అనేది నీటి పరిమాణాన్ని కొలవడానికి ఉపయోగించే ఒక కొలమానం. దీని full form 1000 million cubic feet. ఒక టీఎంసీ నీరు అంటే 2831 కోట్ల 68 లక్షల లీటర్లు, అంటే సుమారు 28.32 బిలియన్ లీటర్లకు సమానం. దీనిని సాధారణంగా పెద్ద నదులు, రిజర్వాయర్లు మరియు ప్రాజెక్టులలోని నీటి నిల్వ సామర్థ్యాన్ని లేదా ప్రవాహాన్ని లెక్కించడానికి ఉపయోగిస్తారు. భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి రాష్ట్రాల్లోని నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన వార్తల్లో ఈ పదాన్ని తరచుగా వింటూ ఉంటాం.
ఈ ప్రాజెక్టు 3 బ్యారేజ్లు, 15 ఎత్తిపోతల కేంద్రాలు, 1531 కిలోమీటర్ల పొడవైన కాలువలు మరియు 203 కిలోమీటర్ల పొడవైన సొరంగాలతో నిర్మించబడింది. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రతిరోజూ 2 టీఎంసీ నీటిని ఎత్తిపోసి దాదాపు 45 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 2016లో ప్రారంభమై ప్రాజెక్టులో ఎక్కువ భాగం 2019 నాటికి పూర్తయింది. ఈ ప్రాజెక్టును ప్రపంచంలోనే అతి తక్కువ సమయంలో నిర్మించిన అతిపెద్ద ఎత్తిపోతల పథకంగా పరిగణిస్తారు. మొత్తం వ్యయం, దీని అంచనా వ్యయం సుమారు 80,000 కోట్లు. ప్రాజెక్టు ఎలా పనిచేస్తుందో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ ప్రాజెక్టును ఒక భారీ పంపిణీ వ్యవస్థగా అర్థం చేసుకోవచ్చు. దీనిని మూడు ప్రధాన భాగాలుగా విభజించవచ్చు: నీటిని సేకరించడం, పైకి పంపడం, పంపిణీ చేయడం. మొదటగా నీటిని సేకరించడం గురించి తెలుసుకుందాం. ప్రాజెక్టు ప్రయాణం గోదావరి నది, ప్రాణహిత నది సంగమం వద్ద ఉన్న మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ వద్ద మొదలవుతుంది. ఇక్కడ నది నీటిని కొంతవరకు నిల్వ చేస్తారు. ఈ బ్యారేజ్ వద్ద ఉన్న లక్ష్మీ పంపహౌస్ ద్వారా నీటిని ఎత్తి తదుపరి రిజర్వాయర్లోకి పంపిస్తారు. నీటిని పైకి పంపడం. ఒకేసారి భారీ ఎత్తుకు నీటిని పంపడం సాధ్యం కాదు కాబట్టి ఈ ప్రాజెక్టులో నీటిని దశలవారీగా పైకి పంపు చేస్తారు. అన్నారం సరస్వతి బ్యారేజ్, సుందిళ్ల పార్వతీ బ్యారేజ్ వద్ద పంపు హౌస్లు నీటిని మరింత ఎత్తుకు పంపు చేస్తాయి. గాయత్రి పంపు హౌస్, ఇది భూగర్భంలో ఉంటుంది. ఈ వ్యవస్థలో అత్యంత కీలకమైనది. ఇది అత్యధిక ఎత్తుకు నీటిని పంపు చేస్తుంది. నీటిని పంపిణీ చేయడం. వివిధ దశల్లో ఎత్తపడిన నీరు ప్రధాన రిజర్వాయర్లు అయిన మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ వంటి వాటికి చేరుతుంది. ఈ రిజర్వాయర్లు నీటిని భారీగా నిల్వ చేస్తాయి. ఈ రిజర్వాయర్ల నుంచే నీరు ఉపకాలువలు, పైప్లైన్ల ద్వారా రాష్ట్రంలోని అనేక జిల్లాలలోని పొలాలకు, గ్రామాలు, నగరాలకు చేరుతుంది. మిషన్ భగీరథ పథకానికి, హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించడానికి కూడా ఈ రిజర్వాయర్ల నుండి నీటిని తీసుకుంటారు. సంక్షిప్తంగా చెప్పాలంటే, Kaleswaram Project అనేది గోదావరి నది నుండి నీటిని తీసుకొని పంపు హౌస్ల ద్వారా పైకి ఎత్తి రిజర్వాయర్లలో నిల్వ చేసి ఆ తర్వాత కరువు పీడిత ప్రాంతాలకు పంపిణీ చేసే ఒక భారీ తెలివైన ఇంజనీరింగ్ వ్యవస్థ.
ప్రాజెక్టు రూట్ని ఇప్పుడు మనం గమనిస్తే, ప్రాజెక్టు నీటి ప్రవాహం ఒకే మార్గంలో కాకుండా వివిధ దశల ద్వారా ప్రయాణిస్తుంది. ప్రారంభమైతే ప్రాణహిత గోదావరి నదుల సంగమం వద్ద ఉన్న మేడిగడ్డ బ్యారేజ్ నుండి నీటిని ఎత్తిపోస్తారు. మధ్య దశలో ఇక్కడ్నుండి నీరు వరుసగా అన్నారం బ్యారేజ్ అంటే సరస్వతి బ్యారేజ్ మరియు సుందిళ్ల బ్యారేజ్ అంటే పార్వతీ బ్యారేజ్లకు చేరుకుంటుంది. ఈ దశల్లో భారీ పంప్ హౌజ్ల ద్వారా నీటిని ఎగువకు పంపింగ్ చేస్తారు. ఆసియాలో అతిపెద్ద భూగర్భ పంపు హౌస్ అయిన గాయత్రి పంపు హౌస్ ఈ మార్గంలోనే ఉంటుంది. ఇక్కడి నుండి నీరు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు చేరుకుంటుంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద భూగర్భ పంపు హౌస్. చివరి దశలో నీరు ప్రధాన రిజర్వాయర్లు అయిన మల్లన్నసాగర్, కొండపోచమ్మసాగర్, మిడ్మానేరు మరియు అనంతగిరి వంటి వాటికి చేరుకుంటుంది. ఈ రిజర్వాయర్ల నుండి నీటిని ఉప కాలువలు, డిస్ట్రిబ్యూటరీల ద్వారా పంపిణీ చేస్తారు. కాళేశ్వరం ప్రాజెక్టును కేవలం సాగునీటికే కాకుండా తెలంగాణలోని పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాలకు తాగునీరు అందించడానికి కూడా రూపొందించారు. ఈ ప్రాజెక్టు నుండి నీటిని వివిధ మార్గాల ద్వారా తాగునీటి వ్యవస్థల్లోకి పంపిస్తారు. రిజర్వాయర్ల నుండి పంపిణీ. మల్లన్నసాగర్, కొండపోచమ్మసాగర్ వంటి పెద్ద రిజర్వాయర్లు ఈ ప్రాజెక్టులో ప్రధాన పంపిణీ కేంద్రాలు. ఈ రిజర్వాయర్ల నుండి చిన్న చిన్న కాలువలు, ఉపకాలువలు మరియు డిస్ట్రిబ్యూటరీలు నిర్మించబడ్డాయి.
ఉపకాలువల ద్వారా నీరు లక్షల ఎకరాల వ్యవసాయ భూములకు, ముఖ్యంగా మెదక్, రంగారెడ్డి, నిజామాబాద్, నల్గొండ మరియు మహబూబ్నగర్ జిల్లాలలోని కరువు పీడిత ప్రాంతాలకు చేరుతుంది. దీనితో పాటు తాగునీరు, పారిశ్రామిక అవసరాలకు కూడా నీటిని సరఫరా చేస్తారు.
Kaleswaram Project మొత్తం వ్యయం సుమారు 80,000 కోట్లు అని అంచనా. ఈ ప్రాజెక్ట్ భారతదేశంలో అత్యంత ఖరీదైన నీటిపారుదల ప్రాజెక్టుల్లో ఒకటి.
Kaleswaram Project కేవలం ఇసుక, సిమెంటుతో కట్టిన ఒక కట్టడం మాత్రమే కాదు. ఇది తెలంగాణ సామాజిక, ఆర్థిక భవిష్యత్తుకు వేసిన పునాది. ప్రతి పంప్ హౌస్ నుండి ఎగిసిపడే నీటి బిందువు, ప్రతి కాలువలో పారే ప్రవాహం ఈ ప్రాంతపు కష్టాలను, దుఃఖాలను కడిగివేస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా లక్షల ఎకరాల భూమి సస్యశ్యామలమయ్యింది. ఎన్నో ఇళ్లకు తాగునీరు అందుతోంది. రైతులకు ఒక భరోసా లభించింది. భవిష్యత్తులో తెలంగాణ ఒక జలసమృద్ధి రాష్ట్రంగా మారడానికి Kaleswaram Project ఒక దిక్సూచిగా నిలుస్తుంది. ఈ ప్రాజెక్టు ఒక కల మాత్రమే కాదు, అది సాకారమైన ఒక అద్భుతం. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకొస్తాం. అంతవరకు సెలవు. జై తెలంగాణ, జై హింద్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ నవీన్, సైనింగ్ ఆఫ్.